ఈరోజంతా శుభమైందిగా చేయమని, మేలైందిగా చేయమని, ప్రతి ఆపద నుంచి ప్రతి కీడు నుంచి మనందరినీ రక్షించమని లచ్చగూడెం గ్రామస్తులందరి తరపున, లచ్చగూడెం మసీద్ తరపున, లచ్చగూడెంలో మసీదులో ఇప్పుడే నమాజ్ చేసిన వారి తరపున ఆ దైవాన్ని వేడుకుంటూ చివరి దైవ గ్రంథం దివ్య ఖురాన్ పద్దెనిమిదో అధ్యాయం అల్ కహఫ్ నుండి. ఈ అధ్యాయంలో నూట పది వచనాలు ఉన్నాయి. ఇవి మక్కాలో అవతరించాయి. ఆ దైవమే స్తుతింపదగినవాడు. ఆ దైవమే అంటే ఎవరు? సాయిబుల దైవం, హిందువుల దైవం దేవుడా, క్రైస్తవుల దేవుడా? ఆ దైవం అంటే భూమి ఆకాశాలని సృష్టించిన దైవం, మనుషులందరినీ తల్లుల గర్భాలలో సృష్టించిన దైవం, మనుషులందరికీ జ్ఞానం ఇచ్చి, ఆయుష్ ఇచ్చి, అవకాశం ఇచ్చి, బలం ఇచ్చి, బంధాలిచ్చి, భూలోక జీవితంలో పరీక్షగా ఈ భూలోక జీవితాన్ని ప్రసాదించిన దైవం. ఆయన ఒకే ఒక్కడు. ఆయన ఎక్కడున్నాడంటే ఆకాశాల పైన ఉన్నాడు. ఇది మీకు ఎప్పుడు అర్థమవుతుందంటే ఇది గ్రంథాల్లో ఉంది, ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్, ఇది యుగ పురుషుల మార్గదర్శకత్వంలో ఏ యుగ పురుషుడు వచ్చినా దేవుడు పైన ఉన్నాడని చెప్పాడు. నేను దేవుడిని అని చెప్పలేదు, నన్ను ఆరాధించనని చెప్పలేదు. మూడో పాయింట్ ఏంటంటే మీ మనసులో, మీ అంతరాత్మ, మీ గుండెకు కూడా తెలుసు దేవుడు అక్కడే. మీ కష్టం వచ్చింది, ఆపద సమయం వచ్చింది, బండి వేసుకొని పోతున్నారు, అక్కడ ఆ మూలకాడ ఒక కారో మీరు బండి మీద పోతున్నారు ఫ్యామిలీతో. ఈ లచ్చగూడ మూలకాడ ఆ రెండో టర్నింగ్ ఉంది కదా, డేంజర్ టర్నింగ్. ఆ టర్నింగ్ కాడ మీరేదో కొద్దిగా ఇంటికాడ ఆలోచన చేసుకుంటూ వెళ్తున్నారు. అటు నుంచి కారు బై ఈయన స్పీడ్గా వస్తుంది, డెబ్బై ఎనభై స్పీడ్ మీద వస్తుంది. జస్ట్ అలా కటింగ్ కొద్దిగా అయితే కారు తగిలేది బండికి, అలా కటింగ్ కొట్టారు. గుండెలు జల్లు అన్నాయి, ఇంకా తగలే, జస్ట్ ఆనింది అంతే. బండి అలా కింద పడిపోయినప్పుడు ఒక్కసారిగా మీకు ఎవరు గుర్తొస్తారు? పైకి చూసి దేవుడా అంటారు ఎవరైనా సరే. లచ్చగూడెం గ్రామం వస్తులే కాదు, ఈ రోడ్డుని ఎంతమంది అయితే పోతున్నారో, ఈ చింతకాని కానీ, ఈ నరసింహపురం కానీ, రేపల్లెవాడ కానీ, పొద్దుటూరు కానీ, ఇటు ఈ రోడ్డు నుంచి ఎంతమంది అయితే పోతున్నారో అలాంటి సిచ్యువేషన్ ఎవరికి వచ్చినా వాళ్ళకి ఫస్ట్ గుర్తొచ్చేది ఆపద రాగానే యాక్సిడెంట్ మూమెంట్ వచ్చింది, తప్పిపోయింది, గుండెలు జల్లు అన్నాయి, పైకి చూసి భగవంతుడా, దేవుడా, ఇవాళ మమ్మల్ని కాపాడినావు, ఇవాళ మమ్మల్ని కాపాడినావు, కాపాడకపోతే ఇవాళ మాకు భూమి మీద నూకలు చెల్లిపోయాయే, భూమి మీద గడ్డి గింజలు అయిపోయాయే అని భగవంతుడా అంటారు. ఆ క్షణంలో అంటారు. ఆ క్షణంలో దైవం అంటున్నాడు. అలాంటి సిచ్యువేషన్ ఎందుకు తీసుకొచ్చాడు దేవుడు తెలుసా మీకు?
అలాంటి సిచ్యువేషన్ ఎందుకు తీసుకొచ్చాడంటే, భూమి మీదకి వచ్చిన తర్వాత మీరు సంపద వ్యామోహంలో పడిపోయారు. డబ్బు డబ్బు డబ్బు, ఇవాళ ఎంత సంపాదించాలి, ఇవాళ ఎంత సంపాదించాలి, ఈ నెల ఎంత సంపాదించాలి, ఈ సంవత్సరం ఎంత సంపాదించాలి, సంపద వ్యామోహంలో పడిపోయారు. భార్య వ్యామోహంలో పడిపోయారు. నా భార్యకి బంగారం కొనియాలా, నా భార్యకి పట్టు చీర కొనియాలా, నా భార్యకి ఇంకేం కావాలి, ఇంట్లో సరుకులేని కావాలి అంటే ఈ వద్దంటలే, ఈ కావాలి. కానీ వీటి వ్యామోహంలో పూర్తిగా మునిగిపోయి మీరు మిమ్మల్ని పుట్టించిన దేవుణ్ణి మర్చిపోయారు. అరే బాబు నేను ఒకడున్నాను అని చెప్పి దైవం భగవంతుడు ఆయన వైపు ఆ హృదయంలో నాకే చోటు ఉంది అని చెప్పి గుర్తు చేస్తున్నాడు. ఆ సిచ్యువేషన్ అర్థమవుతుందా? సిచ్యువేషన్ గుర్తు చేస్తున్నాడు. అప్పుడు నువ్వు భూమి మీద పెట్టుకున్న అన్నీ మర్చిపోతావు. నువ్వేం పెట్టుకున్నావో దేవుడితో సమానంగా ఎవరినైతే పెట్టి ఆరాధిస్తున్నావో అన్నీ మర్చిపోతావు. నీ గుండె జల్లు అన్నప్పుడు ఆ గుండెలో పైవాడికి మాత్రమే చోటు ఉంది. నేను ఒక్కడనే దేవుణ్ణి, ఇగో నేనే నీకు జీవితం ఇచ్చింది, నన్ను మర్చిపోయినందుకు ఇగో నేనున్నానని గుర్తు చేస్తున్నాను అని చెప్పి దేవుడు ఈ సిచ్యువేషన్ ఇప్పటికైనా మేలుకో, ఇప్పటికైనా నన్ను గుర్తించు, నువ్వు నా దగ్గరికే రావాల్సింది, కొద్దిగైతే నా దగ్గరికే వచ్చోడివే, కొద్దిగైతే నా దగ్గరికే వచ్చోడివే. యాక్సిడెంట్ అయిందనుకో, ప్రాణం పుట్టుకుని పోయిందనుకో, దేవుడి కాడికే పోయేది, వచ్చోడివే. కానీ ఇంకొంత ఆయుష్ ఇస్తున్నా, ఇప్పటికైనా మారి మనసు నా వైపు మరల్చుకొని, బంధాలు ముఖ్యమే, సంపద ముఖ్యమే, కానీ వాటి రెండింటికంటే నేను ముఖ్యమని గుర్తించు అని చెప్పి ఆ సిచ్యువేషన్ మీకు ఇచ్చాడు. కానీ మనిషి ఎలాంటివాడో తెలుసా? మనిషి ఎలాంటి అంటే ఆ మూల దులిపాడు, దులుపుకున్నాడు, భార్యను దులిపి నిలబెట్టాడు, ఏం తగ్గలేదు అమ్మాయి, అబ్బా ఇంకొక మూల తిరక్క తలకి ఐదు నిమిషాలు, ఐదు నిమిషాల్లో ఆయన మర్చిపోతాడు, పై ఆయన మర్చిపోతాడు. ఇక ఇంటికి పోయి చెప్పుకుంటాడు, అబ్బా ఇవాళ పెద్ద ఆపద తప్పిపోయింది అని. ఆ దేవుడితో సమానంగా ఇతరులను పెట్టి వాళ్ళకి కోళ్ళు కోయటం, వాళ్ళకి కొబ్బరికాయలు కొట్టడం, లేకుంటే వాళ్ళకి ఇంకేదో మొక్కుబళ్ళు అనేవి మళ్ళీ నువ్వు ఇతరులకి చెల్లిస్తున్నావు. ఆయన మర్చిపోయాను, ఐదు నిమిషాల తర్వాత మర్చిపోయాను. అలా మర్చిపోవద్దు. నేను ఒక్కనే భూమిని పరిచిన వాడిని, నేను ఒక్కనే ఆకాశాన్ని నిలబెట్టిన వాడిని, నేను ఒక్కనే నీ నిన్ను తల్లి గర్భంలో రెండు కాళ్ళు, రెండు చేతులు, రెండు కళ్ళు, రెండు చెవులు, ఒక నోరు, ఒక మెదడు, నేనే నిన్ను తయారు చేశా, నేనే సృష్టిని తయారు చేశా, నేనే సృష్టిని నడిపిస్తున్నా, నేనే నిన్ను నడిపిస్తున్నా, నేను లేకపోతే నీ జీవితమే లేదు. కాబట్టి నాకు దాసుడిగా ఉంటే భూలోక జీవితంలో సుఖశాంతులు, మనశ్శాంతి, ఆరోగ్యం, పరలోకంలో మోక్షప్రాప్తి. భూలోకంలో స్వర్గంలో ఉన్న సుఖాల కంటే సుఖాలు ఉన్నాయి స్వర్గంలో, సౌభాగ్యాల కంటే అక్కడ ఎంత ఉన్నాయంటే వంద పర్సెంట్ ఉన్నాయి. వంద పర్సెంట్లో ఒక పర్సెంట్ భూమి మీద పరిచాడట. తొంభై తొమ్మిది పర్సెంట్ స్వర్గవాసుల కోసం దాచాడట ఆ సౌఖ్యాలు, ఆ సుఖాలు, ఆ యొక్క రాజభోగాలు. అర్థమవుతుందా? ఎట్లా అంటే మనం పంట వచ్చింది, ఇప్పుడంతా ఒడ్లు మొత్తం గోపిస్తున్నారు, ఇప్పుడు అన్నీ అమ్ముకుంటారా? సంవత్సరం మొత్తం సరిపోను కొట్లో దాచుకోరా? మీరు కొట్లో ఒడ్లు దాచుకున్నట్టు దేవుడు ఒక పర్సెంటే ఇచ్చి స్వర్గవాసుల కోసం శాశ్వత కాలం స్వర్గ సౌఖ్యాల కోసం ఆ సౌఖ్యాలన్నీ దాశాడు. అన్నీ డెబ్బై రెట్లు టేస్ట్ అట. ఏడ యాపిల్ కంటే స్వర్గంలో ఇచ్చే యాపిల్ డెబ్బై రెట్లు టేస్ట్ అట. ఇక్కడ అందమైన భార్య వచ్చిందని మురిసిపోతున్నవే, మీ ఆమెను చూసి నువ్వు మురిసిపోతున్నవే, మీ ఆయన చూసి నువ్వు మురిసిపోతున్నవే, ఈ అందం కంటే డెబ్బై రెట్లు చేస్తాడంట అక్కడ మీ ఆమెని, నీ భార్యని, నిన్ను కూడా డెబ్బై రెట్లు చేస్తారంట. ఇద్దరూ దేవుణ్ణి నమ్మిన వాళ్ళైతే ఇక్కడ ఈ ఇదే బంధాన్ని అక్కడ కూడా ఇస్తా ఉంటున్నాడు. కాబట్టి ఆ దైవాన్ని మర్చిపోయిన వాళ్ళు ఇలాంటి సిచ్యువేషన్ అప్పుడు దైవం గుర్తు చేసి ఇంకనైనా మేలుకో, ఇంకనైనా నా వైపు నీ మనసుని మరల్సు, ఇకనైనా ఆలోచించు, ఇకనైనా పరిశీలించు అని దైవం ఆపద సమయాల్ని నా దగ్గరకు వచ్చే సమయం దగ్గర పడుతుంది నీకు, నువ్వు మేల్కో, ఇక నువ్వు లే, నీ మైండ్ని కొద్దిగా పరిచయం వాడు, నీ మెదడుని వాడు అని దైవం సూచనలు ఇస్తున్నాడు. అర్థమవుతుందా? కాబట్టి ఇక్కడ మనిషిని ఇలా చేస్తూ మరి మర్చిపోయాడు కదా. ఈ సిచ్యువేషన్ ఎలా చెప్తున్నాడంటే, మీరు పశువుల్ని మేపుతున్నారు, పశువుల్ని మేపుతున్నారు, పొద్దున్న చే చేనుకు దొలకపోయి పశువుల్ని మేపుతున్నారు. అవి కడుపు నిండా మేసిన తర్వాత చిక్కం పెడితే అవి సరాసరి యజమాని ఇంటికొచ్చి కట్టుకోయే కాడ నిలబడి నన్ను కట్టే అంత వశమైన. ఒక పశువుకి కడుపు నిండితేనేమో యజమాని గుర్తొచ్చాడు, ఒక మనిషికి కడుపు నిండితేనేమో దేవుణ్ణి మర్చిపోతున్నాడు, ఒక ఆపద సమయంలో గుర్తు చేసుకొని మళ్ళీ మర్చిపోతున్నాడు. ఈ ఆపద సమయం కాదు, బుద్ధిమంతులకి కడుపు నిండగానే భగవంతుడా నీకు thanks, దైవమా నీకు కృతజ్ఞతలు అని ఆకాశం తట్టు చూసి ఆయనకి thanks. ఎందుకంటే హిందువులకైనా క్రైస్తవులకైనా సాయిబులకైనా ఈ రుచి చూసే నాలుక ఇచ్చింది ఆయన. ఈ నాలుక లేకపోతే మాట్లాడలేము, ఈ నాలుక లేకపోతే రుచి లేదు, ఈ నాలుక లేకపోతే ఏమీ లేదు. నరం లేని నాలుకతో నోటికొచ్చినట్టు మాట్లాడతావు, కానీ ఈ నాలుక అందరికీ నోట్లో రుచి చూడటానికి మాట్లాడటానికి ఇచ్చిన భగవంతుడే అందరికీ భగవంతుడు, అందరికీ దేవుడు. ఈ విషయం ఏమైనా డౌట్ ఉందా? కాబట్టి ఈ నాలుకతో మాట్లాడటానికి ముందు ఈ మెదడుతో ఆలోచించమంటున్నాడు. నోటికొచ్చినట్టు మాట్లాడొద్దు, మెదడుకి నాలుకని కనెక్ట్ చేసి మంచి శుద్ధమైన మాట, పరిశుద్ధమైన మాట, జ్ఞానవంతమైన మాట, బంధాలు కలిపే మాట, బంధాలు ఇరిగిపోయే మాట కాదు. బంధాలు ఈ శత్రుత్వం వచ్చే మాట మాట్లాడొద్దు, మిత్రత్వం వచ్చే మాట మాట్లాడమంటాడు. ఈ ఈ మెదడు వాడకుండా ఈ నాలుకతో నోటికొచ్చింది మాట్లాడమాకు. కాబట్టి ఒక జంతువులను చూసి, పశువులను చూసి నేర్చుకో. ఇంకొక మాటతో ముగిద్దాం. మీరు పాలు తీస్తున్నారు ఇప్పుడు అంతా లేచి అక్కలు చెల్లెళ్ళు దూడకి చూడండి, నిన్న దానికి గడ్డి మేపారు, దానికి గడ్డి మేపారు, కుడితి పెట్టారు, దూడని ఇడిచారు. ఒక రొమ్ము అది సేపి శాపక తలకి బర్రన దాన్ని గుంజి తీసుకుపోయి దాని ఎదురుగే గేదె ఎదురుగే కట్టేసి, అది పందిరి గుంజుకుంటుంది, కట్టేసి మీరు పాలన్నీ బితుకుతున్నారు. పాలన్నీ బితుకుతున్నా నా దూడని దాని నోటికాడే తీశారు మీరు. అయినా తన్నిద్దా? ఒక తన్ను తన్నిందనుకో ఆ తపాలు ఎటు పడిద్దో, పాలు తీసే తపాలా మీరెటు పడతారో, ఇంకో దాన్ని కాడికి మళ్ళీ ఇట్లా ఇట్లా పొడవ పోయిందనుకో మళ్ళీ పాలు తీయటానికి కూర్చోవాలంటే మీరు భయపడతారు. కానీ తన్నదు. ఎందుకంటే నిన్న దానికి గడ్డి మేపారు, మీరు కుర్తి పెట్టారు. గడ్డి మేపి కుర్తి పెట్టినందుకు తన దూడకు కూడా ఇయ్యకుండా మిమ్మల్ని తన్నకుండా మీకు పాలిస్తుంది చూసారా. ఓన్లీ నిన్న గడ్డి మేపిన దానికి కృతజ్ఞత చూపిస్తుంది, అది మీకు దాసోహం అయిపోయింది. ఆ గేదెని చూసే మీరు మరి మీకు దైవం మీకు బంధాలు ఇచ్చాడు, మీకు ఏమి ఇచ్చాడు, నాలుకిచ్చాడు, రుచులు ఇచ్చాడు, భూమి మీద భూలోకం మొత్తం మీకు వశం చేశాడు. అదన్నా నిన్న ఒక్కరోజుకే రెండు మోపులు గడ్డికే మీ దూడకి తను కడుపును పుట్టిన దానికి కాదని మీకు ఇస్తుంది పాలు. మీకు దేవుడు ఈ లోకాన్నే వశం చేశాడు, మీరు దేవుడు వశమే కానంటున్నారు. ఏ నువ్వు చెప్తే మేమేనో దేవుడు అక్కడని మేము నమ్మం అంటున్నారు. ఒక్కసారి పరిశీలించుకోండి, ఆ గేదె మేళ మనం మేళ. ఇదే మానవ జీవిత పరమార్థం. భగవంతుడు అనేవాడు ఆకాశాలపైన ఉన్నాడు. ఆయన్ని మనం ఆపద సమయంలో గుర్తు చేసుకున్న తర్వాత మర్చిపోవటం కాదు, ఆయన మర్చిపోవద్దని చెప్పడానికే యుగ పురుషులు అందరూ వచ్చారు. ఆయన్ని మర్చిపోవద్దు, ఆయన్నే ధ్యానించాలని చెప్పడానికే గ్రంథాలు కూడా పంపించాడు. గ్రంథాల వెలుగులో అన్ని గ్రంథాలను గౌరవించాలి, అన్ని గ్రంథాలని నమ్మాలి, యుగ పురుషులందరినీ ప్రేమించాలి. వారు చెప్పిన మార్గంలో, దేవుడు ఒక్కడనే మార్గంలో మనం నడవాలి. ఇదే మానవ జీవిత పరమార్థం. అలాంటి అదృష్టాన్ని మన లచ్చగూడెం గ్రామస్తులందరికీ అనుగ్రహించమని, ఈ మన బంధుమిత్రులందరికీ, మన ఇరుగు పొరుగు వారందరికీ, మన స్నేహితులకి, వారందరికీ ఆయుర ఆరోగ్యాలను ప్రసాదించమని, అహంకారం లేని జ్ఞానాన్ని, అహంకారం లేని ఆరోగ్యాన్ని, అహంకారం లేని సంపదని అనుగ్రహించమని ఆ దైవంతో వేడుకుంటున్నాను. అందరం బాగుండాలి. ఈ మానవ జీవిత పరమార్థాన్ని తెలుసుకొని దైవానికి దాసులుగా ఉండాలి. అలాంటి అనుగ్రహాన్ని ప్రసాదించమని అందరి తరపున మనస్ఫూర్తిగా మరొకసారి వేడుకుంటూ ఆమీన్ తదాస్తు. జై హింద్.